సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధరణ జిన్నారా మాండలం నల్తూరు గ్రామానికి చెందిన సుమారు ఎనభై మంది కలెక్టర్ ఆఫీస్ ముందు బైఠాయించి నల్తూరు గ్రామంలోని నూట అరవై సర్వే నెంబర్లో గల మైనింగ్ కంకర మిషన్లను తొలగించాలని డిమాండ్ చేశారు తక్షణమే మైనింగ్ కంకర మిషన్లను తొలగించి నల్తూరు గ్రామాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో నల్తూరు గ్రామ యువకులు మహిళలు మరియు గ్రామస్తులందరూ కలిసి ఈ ధరణలో పాల్గొన్నారు మైనింగ్ అని ఒక ఈ మైనింగ్ అని ఒక కంకర మిషన్ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చి మా గ్రామంలో ఒక పచ్చదనానికి ఒక వ్యవస్థ పెట్టి పక్క రైతులకు గోదలకు కానీ పశువులకు కానీ అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి మా ఊరికి పక్క రైతులు మొత్తం ఇబ్బందులు పడతారు కాబట్టి ఈ రోజు నంతులు మొత్తం ఆందోళన గురై ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి ఎటువంటి పర్మిషన్ ఇచ్చినా మాకు పర్మిషన్ రద్దు చేయాలి ఏ పరివారైనా మా ప్రజలు కానీ ఎవరు కానీ మా పబ్లిక్ను కాపాడాలని కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాం కాబట్టి ఈ దీన్ని ఏ అధికారులైనా ప్రభుత్వమైనా ఈ స్పందించి మా ఊరి మీద కంకర్మించదు కానీ ఏదే కానీ తీసుకురావద్దు స్వచ్ఛంగా ఉన్న పరివాన్ని కాపాడాలని కలెక్టర్ గారు కానీ ఆర్టీఆ గారు కానీ ఎంఆర్ఏ గారు కానీ ఇక్కడ ఉన్న మా గ్రామం ప్రజలు మనసు పూర్తిగా ప్రత పిల్ల పిల్లలతో సహా మేము ఇక్కడ రావడం జరిగింది దయచేసి కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము మా ఊరు నల్దూరికి గంగర బీజులు వద్దమ్మా అని మీకు దగ్గరగా చెప్తున్నాము మా ఊరు గంగర ని పర్మిషన్ ఇమ్మీడియట్ గా రద్దు చేయాలని నల్తూరు గ్రామ ప్రజల జరుగుతుంది మట్టం నల్తూరు గ్రామం మా సర్పంచ్ జనార్దర్ గారి ఆధ్వర్యంలో ఇలా రెండు డిసిఎంల మహిళలు పిల్లలు రైతులు అందరూ కలిసి ఇలా కలెక్టర్ గారికి మా సర్వే నెంబర్ నూట అరవైలో నల్తూరు గ్రామంలో కంకర మిషన్లు అక్రమ మైనింగ్ వల్ల ఇలాచి పని నడుస్తుంది దాన్ని అడ్డుకోవడం అడ్డుకోవడం జరిగింది మూడు రోజుల నుంచి ఆ యజమాని స్పందించక ఈరోజు రైతుల మందరము కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది ఇలా కంకర మిషన్ పెట్టినట్టయితే మా ఊర్లో పంటలు నష్టపోతాయి ఇలా గొల్ల ఉన్నారు రైతులు ఉన్నారు అందరు ఉన్నారు ఇలా గొర్రెలు కానీ గోజలు కానీ వేసుకుంటారు ఏది ఉండదు మా గ్రామంలో పంటలు నష్టపోతాయి గర్భిణీ స్త్రీలకు వీళ్ళ గడపడవచ్చున్న పిల్లలకు కూడా నష్టం జరుగుతుంది కాబట్టి దయచేసి కలెక్టర్ గారిని చేసి అడుగుతున్నాం వెంటనే మా గ్రామంలో ఇచ్చిన మైనింగ్ మిషన్కి కి పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి ఆ యజమాన్యాన్ని ఊరి నుంచి వెళ్ళిపోమని చెప్పాలి ఆ యజమాన్యాన్ని కూడా కాళ్ళు మొగ్గి చెప్తున్నాం అయ్యా మా ఊరిని కాపాడండి మా నల్తూరు గ్రామాన్ని కాపాడండి మా రైతులను కాపాడండి మళ్ళీ కాపాడండి దయచేసి మీ పైసల కోసం మీ డబ్బుల కోసం నువ్వు ఇలా క్లెక్సర్ తెచ్చిపెట్టినట్టయితే పెట్టినట్టయితే మా గ్రామం అవుతుంది దయచేసి మీకు కూడా తెలుపుతున్నాం కలెక్టర్ గారికి తెలుపుతున్నాం ఇవాళ మేము రైతుల మందరం స్వచ్ఛందంగా ఇలా మా మహిళలను చూసినా మా రైతులను చూసినా మా అధికారులను చూసినా అందరూ చూసినా కానీ ఇలా మాకు చాలా ఆనందంగా ఉంది ఊరు కోసం ఇంతమంది కట్టుబడి వచ్చినట్టే ఆశా మాజీ కాదు అమ్మ కలెక్టర్ అమ్మ నీ దండం పెడతాం వెంబడి మా మా ఊర్లో కేటాయించిన రంకరం ఇల్లుని లైసెన్స్ని రద్దు చేసి మనల్ని కాపాడాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం వద్దురా నాయన మీరు దయ చేసి కలెక్టర్ అమ్మ దయ చేసి మా మీద క్షేమించి మాకు సంకరం వద్దు మమ్మల్ని నష్టం చేయకూరు మేము నష్టం అయితే మొత్తము మమ్మల్ని నష్టం చేయకూరి ఇంటి మమ్మల్ని క్షమించు మేము మహిళలు అందరం వచ్చినామమ్మ తల్లి కలెక్టరమ్మ మా మీద క్షమించు నువ్వు కంకర మిషన్ అసలే మాకు వద్దే వద్దు మరి మిషన్ వద్దు మాకు మేము ఎన్నారా మండలం గ్రామం నుంచి వచ్చినాము